తెలంగాణ ప్రజల అస్తిత్వ కేతనం బోనాల పండుగ తెలంగాణ మహిళల ఆధ్యాత్మిక చైతన్యం బోనాల పండుగ బోనాల పండుగ అంటే అన్నదల్లి ఆరాధన అన్నబిడ్డల భక్తి మార్గం పోతురాజుల పీలంగం శివసత్తుల కోలాహనం తొట్టిన సంచారం తలంగి చెప్పే భవిష్యత్తు వీక్షణం మొత్తంగా బోనాల ఉత్సవ సందేశం సర్వ చేతుల సంక్షేమం ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు హైదరాబాద్ గారు అమ్మ తల్లి ఆరాధనతో సిగాలిపోతాయి కుల మత ప్రాంత వర్గ వయోభేదాలు లేకుండా ప్రజలంతా అమ్మవారి గుడికి దారి పడతారు మట్టి కుండల బోనాలను తలకెత్తుకున్న ఆడబిడ్డలంతా ఊరేగింపుగా శ్రద్ధాపూర్తులతో కదుపుతారు అమ్మవారి అంతటా పసుపు అద్భుపత్సపులు మతృదేవత యాతల్లి పేరుతో స్త్రీ దేవతలను పూజించే సంస్కృతి అత్యంత ప్రాచీనమైనది సింధున్నది నాగరికత కాలం నుంచి ఈ సంప్రదాయం ఉంది అలాంటి ఆచారం దక్షిణాదిలో ద్రవిడ సంస్కృతిలో అంతర్భాగమై తెలంగాణ నేల మీద కూడా వందలాది ఏళ్ల నుంచి కొనసాగుతూ వస్తోంది ప్రతి ఏటా కొత్త వారాలు కురిసే వేళ ఆషాఢ మాసపు ఆరంభంలో గోల్కొండ కోట జగదాబ్మిక ఆలయంలో తొలి బోనం సమర్పణతో హైదరాబాద్ లో బోనాల పండుగ ప్రారంభమవుతుంది తొట్టెల ఊరేగింపుకు తోడుగా పోతరాశుల విన్యాసాలు వివిధ జానపద గ్రామీణ కళాకారుల ప్రదర్శనలతో అంగరంగ వైభవంగా ఉత్సవం పోలాల పండుగను విజయవంతంగా నిర్వహించడానికి ప్రభుత్వం రాష్ట్ర స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది అటవీ పర్యావరణ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి వరియులు శ్రీమతి కొండా సురేఖ గారు బీసీ అభివృద్ధి రవాణా శాఖ మంత్రి వరియులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు ఐటీ పరిశ్రమలు వాణిజ్య శాఖ మంత్రి శ్రీ దుర్లీ శ్రీధర్బాబు గారు జిహెచ్ఎంసీ మేయర్ శ్రీమతి విజయలక్ష్మి గారు సీనియర్ పార్లమెంటేరియన్ శ్రీ కె కేశవరావు గారు ఎంపీ అని కుమార్ యాదవ్ గారు శాసన సభ్యులు దాన నాగేందర్ గారు సభ్యులుగా ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీమతి శైలజ రామయ్య ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన రూపొందిన బోనాల పండుగ ఉత్సవ కమిటీ ఆషాఢ మాస బోనాల జాహరణ వైభవంగా జరిగే విధంగా పథక రచన చేసి అమలు చేస్తున్నది వీరే కాక ఎంపీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు జిహెచ్ఎంసి కార్పొరేటర్లు ఇతర ప్రజా ప్రతినిధులు ఉమ్మడి దేవాలయాల ఉత్సవ కమిటీ జంట నగరాల్లోని ఇతర దేవాలయాల కమిటీలు అన్ని శాఖల ప్రభుత్వ అధికారులు అందరూ ఎంతో సమన్వయంతో పనిచేస్తూ బోనాల పండుగ ఉత్సవ వాతావరణంలో ఆడంబరంగా జరిగేలా కృషి చేస్తున్నారు ఎక్కడ లోపాలు లేకుండా అందరికి కూడా అసౌకర్యం కలగకుండా భక్తులందరూ కూడా క్షేమంగా వచ్చి వాళ్ళ కోణంలో సమర్పించుకొని మొక్కులు చెల్లించుకొని మళ్ళీ క్షేమంగా ఎనిక్సె వరకు కూడా అతని డిపార్ట్మెంట్స్ కూడా ఇన్వాలో కావాలని చెప్పి కోరడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంటారెంట్ హహేంద్రబాద్ భాస్ఫృప్తి అర్థం పట్లే కోణాల దాతరను మరింత భక్తుల భాగస్వాపని తోటి వినోవంతంగా చేయాలని డౌతే ప్రాంత సాయి జరిగింది ఎందుకంటే పోలాల పండుగ కేవలం పండుగ మాత్రమే కాదు ఇది తెలంగాణ ప్రజల జీవన విధానం సకల జనులు బాగుండాలని అమ్మవారికి చేసే నివేదన సబ్బంధ వర్గాల ప్రజలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆ మహాశక్తికి చేసే నీలాంశం ఆషాఢ మాస బోనాల ఉత్సవంలో అమ్మవారి దర్శనం తెలంగాణ ప్రజల చర్చల భక్తికి తిరుగులేని నిదర్శనం